హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు ప్రశ్న అడుగుతా. మన ప్రాంతంలో ఉన్న ముఖ్యమైన నీటి వనరులు ఏంటి అంటే వాట్స్ ఆన్సర్? చెరువులు. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి చెరువులు, భూగర్భ జలాలు. వేల సంవత్సరాల నుండి మన పూర్వీకులు భూమి మీద ప్రవహించే నీటిని నిల్వ చేయడానికి చెరువులను తవ్వించారు. చెరువులు వచ్చేసి బృహత్శిలాయుగంలోనే కాకతీయ రాజులు తవ్వించారు. సో చెరువులు ఎలా నిర్మించారంటే వాలుగా ప్రవహిస్తున్న వాగులకు అడ్డుగా రాళ్లతో లేదా మట్టితో గోడ నిర్మించి ఒకవైపును నీరు నిల్వ చేసి చెరువులను నిర్మించారు. ఇక్కడ ఒక పిక్చర్ ఉంది చూడండి. ఇటు సైడ్ వచ్చేసి ఇది చెరువు అనమాట. ఇది ఒకవైపు పంటలు పండిస్తున్నారు. ఇక్కడ మధ్యలో రాళ్లతో కానీ మట్టితో కానీ గోడ నిర్మించి ఈ నీళ్లు ఇక్కడే స్టోర్ చేస్తారు. అందుకోసం ఇక్కడ చెరువులు ఆ కాలంలో నిర్మించారు ఇలాగా. నెక్స్ట్ మళ్ళీ ఇలా చెరువులు నిర్మించిన తర్వాత ఆ చెరువు నీటిని చక్ సక్రమంగా పూడిక తీయడము, లేకపోతే ఆ చెరువు నీటిని పక్కకు మళ్ళించకుండా, నిలుపుదల చేయకుండా, కలుషితాలు చేయకుండా అలా జాగ్రత్తగా ఉండడానికి ఒక మనిషిని, నీరటి అని మనిషి, నీరు కట్టే మనిషిని నియమించుకునేవారనమాట ఆ రోజుల్లో. నెక్స్ట్ చెరువు నీటి అవసరాలు ఏంటంటే వ్యవసాయ పంటలు పండించడానికి, మన అవసరాలు తీరడానికి ఇలా వాడతారనమాట. ఈ రోజుల్లో కనుమరుగవుతున్న చెరువులు. ప్రస్తుతము చెరువు నీటిపై పంటలు పండించడం తక్కువ అయిపోయింది. మొత్తం అందరూ లోతైన బోరు బావులు తవ్వేసి ఆ బోరు బావులు ఉపయోగించి పంటలు పండిస్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మిషన్ కాకతీయ. తెలంగాణలో నూతనంగా ఆవిర్భవించిన అనంతరము రాష్ట్ర ప్రభుత్వం చిన్న నీటిపారుదల చెరువుల అభివృద్ధి కోసం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆ కార్యక్రమం వచ్చేసి మిషన్ కాకతీయ. దీనిలో భాగంగా నలభై ఏడు వేల చెరువులను పూడిక తీయడం, మరమ్మతులు చేయడం ప్రారంభించారు. నెక్స్ట్ చెరువులు చేపలు పట్టడము. సో బెస్త, గంగపుత్ర, గూండ్ల ముద్ర తెగలకు చెందిన వాళ్ళు వాళ్ళ జీవనాధారం వచ్చేసి చేపలు పట్టడము. ఈ చెరువు నీటిలో వలలు వేసి చేపలు పడతారు. సో దీని కేస్ స్టడీ లాగా మనం ఒక బెతోలు గ్రామాన్ని చూద్దాము. బెతోలు గ్రామం వచ్చేసి సూర్యాపేట మండలం దగ్గరలో ఉన్న కోదాడలకు పదహారు కిలోమీటర్ దూరంలో ఉంది. గ్రామ పెద్దల కథనం ప్రకారం కాకతీయ సామంతరాజన బేతాళ రెడ్డి పేరు మీదుగా ఈ గ్రామానికి బెతోలు గ్రామం అని పేరు వచ్చింది. తను తన భార్య వీర్ల వీర్లదేవి పేరు మీదుగా ఈర్లదేవి చెరువుని నిర్మించారు. ఇది వచ్చేసి మూడు వేల ఎకరాల భూమికి సాగునీరు అందించడానికి తవ్వించినప్పటికీ పంతొమ్మిది వందల ఎకరాల భూమికి మాత్రమే నీరు అందిస్తుంది. ఈ చెరువు కట్ట మీద కట్టమైసమ్మ, గంగమ్మ దేవత గుడులు ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి బెతోలు గ్రామంలో బెస్తా, గంగపుత్ర మరియు ముద్రా తెగలకు చెందిన ఆరు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ప్రస్తుతం కేవలం అరవై నుంచి డెబ్బై కుటుంబాలు మాత్రమే చేపలు పట్టడాన్ని జీవనాధారంగా చేసుకున్నాయి. వీళ్ళు మార్చి, ఏప్రిల్ నెలలో మాత్రమే చేపలు పడతారు. చెరువులు చేపలు. చెరువులో రకరకాల చేపలు లభిస్తాయి. కానీ వాటిలో ముఖ్యమైనవి మెరిగే, రవ్వు, బొచ్చే, బంగారు తీగ. నెక్స్ట్ చెరువులు పట్టే వలలు రకాలన్నమాట. చిన్న వలలు, పెద్ద వలలు. చిన్న వలకు వచ్చేసి ముప్పై కళ్ళు ఉంటాయి, పెద్ద వలకు వచ్చేసి అరవై కళ్ళు ఉంటాయి. చిన్న వల ఉపయోగించి వంద గ్రాముల నుంచి ఐదు కిలోల వరకు పడతారనమాట. ఇది పెద్ద వలను వచ్చేసి వంద గ్రాముల నుండి ఐదు కిలోల వరకు పడతారు. చిన్న వలలో బరువు తక్కువ ఉన్న చేపలు పడతారు. నెక్స్ట్ కుచ్చు వల అంటే నీరు తక్కువ ఉన్నప్పుడు కుచ్చు వలను వాడి చేపలు పడతారు. చేపలు పట్టడము తక్కువ లోతుగా నీళ్ళు విసిరే వలను వాడతారనమాట. కుచ్చు వల లేదా ఇంకో పేరు బెండు వల. సో మత్స్యకార సహకార సంఘం. సో ఇందులో మూడు వందల ముప్పై తొమ్మిది మంది సభ్యులుగా ఉంటారు. వీరు చెరువులో పిల్లల సీడ్స్ వదులుతారు. అవి పెద్దగా అవుతాయి అన్నమాట. పెద్ద అయిన తర్వాత వాటిని బట్టి అమ్మేస్తారు అమ్మేస్తారు. వీరు మత్స్యశాఖ వారికి రెండు రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెల్లించాలి మత్స్యశాఖ వారికి వీళ్ళు పరపతి సంఘం వారు. నెక్స్ట్ వచ్చేసి భూగర్భ జలాలు. భూగర్భ జలాలు అంటే వాటర్ టేబుల్ అనమాట. వాన నీరు వాగులు, వంకలు, నదుల్లో ప్రవహించడమే కాకుండా మట్టిలో కూడా క్రమేణా ఇంకిపోతుంది. ఇలా ఇంకిపోయిన నీరు భూమిలోని ఇసుక, రా రాళ్ళు, రాతిపొరల మధ్య చేరుతుంది. ఈ నీటిని భూగర్భ జలాలు అంటారు. పగులు, సన్న రంధ్రాల నుండి నీటితో ఉన్న రాతి పొరను మృదువైన రాతి పొర అంటారు. తెలంగాణలో ఎక్కువ భాగం ఇలాంటి గట్టి రాతి పొరలే ఉన్నాయి. భూమి లోపల రాతి పొరల మధ్య చేరిన నీటి పొరను జలస్తరం, ఆక్విఫైర్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. నీటి మట్టం లేదా వాటర్ టేబుల్. కొత్త బావిని తవ్వితే ఐదు మీటర్ల లోతులోకి నీరు పడే వీలుంటుంది. దీన్నే భూగర్భ జల మట్టం లేదా వాటర్ టేబుల్ అంటారు. గ్రానైట్ పొరలతో ఉండు తెలంగాణలో చాలా శాతము యాభై నుండి వంద మీటర్ల వరకు పగుళ్ళు ఉంటాయి. కృష్ణా, గోదావరి వంటి మహానది పరివాహక ప్రాంతాల్లో మందమైన ఇసుక ఒండ్రుమట్టలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో సాధారణంగా భూమట్టానికి ఐదు నుండి ఏడు మీటర్ల లోతులో పుష్కలంగా నీరు లభిస్తుంది. ప్రతి సంవత్సరం అర మీటర్ నుండి రెండు మీటర్ల వరకు నీటి మట్టం దిగువకు పడిపోతున్నాయి. Thank you.